ఫ్రీ విల్కి తర్వాత డెస్టినీకి ఈ రెండింటిని అనుభవించేటప్పుడు కర్మలు అంటుకుంటాయా అంటుకోవా అని అడిగారు. దానికి సరైన సమాధానం ఇంకా వస్తే బాగుంటుంది అనిపించింది నాకు.
ఏదైతే ఈరోజు మనం కర్మలు అనుభవించాలా లేదా అనేది, అవునా కదా? ప్రశ్న ఏంటమ్మా?
ఫ్రీ will ఉంది, డెస్టినీ ఉంది.
అవును అవును
డెస్టినీ జరుగుతూ ఉంటుంది, ఫ్రీ will అనేది మన స్వేచ్ఛ.
అవును,
ఆ స్వేచ్ఛని మనం వాడుకుంటూ మనం పనులు చేసినప్పుడు కర్మలు అంటుతాయా అంటవా?
అంటుంది కదా. ఇప్పుడు ఏదైతే మన ఫ్రీ విల్తో ఒక చాయిస్ తీసుకుంటామో దాని ప్రకారంగా మనకి ఆ డెస్టినీ అనేది ఏర్పడుతుంది, ఆ కర్మ అనేది మనం తీసుకుంటాం. ఏ విధంగా ఇప్పుడు భూమి మీదకు ఒక అంశాత్మ భూమి మీదకి దేహం తీసుకునే ముందు ప్రారంధ కర్మ ప్రకారంగా ఇక్కడ చాయిస్ తీసుకుని వచ్చింది, ఫ్రీ విల్తో తీసుకుని వస్తుంది. అక్కడ మనకి ఇవ్వబడుతుంది, నువ్వు ఇన్ని గత జన్మలో ఈ పాఠాలు నేర్చుకున్నావు, ఈ జన్మలో ఈ పాఠం నేర్చుకోవాలి అని చెప్పేసి ఆ ఆత్మ నిర్ణయించుకుని భూమి మీదకి వస్తుంది. తను ఏం నిర్ణయించుకుని వస్తుందో, ఫ్రీ విల్తో నిర్ణయించుకుని వస్తుందో అదే డెస్టినీగా ఈరోజు ఈ భూమి మీద మనకి రకరకాల అనుభవాలు వస్తూ ఉంటాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు ధ్యానంలో రాకముందు దాకా ఏది నిర్ణయించుకున్నామో అది అంతా మన జీవితంలో నడుస్తూ ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ధ్యానం చేసిన తర్వాత, స్వాధ్యాయం చేసిన తర్వాత, సజ్జన సాంగత్యం చేసిన తర్వాత, ఓహో నేను నా జీవితంలో కష్టాల కారణం నేను తీసుకున్న నిర్ణయాలే, కాబట్టి నేను ఇప్పుడు పరివర్తన చెందుతాను, నేను ఇప్పుడు క్షమాభావంతో ఉంటాను, ఇప్పుడు నేను ప్రేమభావంతో ఉంటాను, కరుణాభావంతో ఉంటాను అని చెప్పేసి ఎప్పుడైతే నువ్వు మార్చుకుంటావో అప్పుడు ఏమవుతుందంటే నీ డెస్టినీ అనేది మారుతుంది. అంటే ఇప్పుడు నీకు రావాల్సిన కష్టాలు అనేది నీకు రాకుండా ఆగిపోతాయి అన్నమాట. దీన్నే జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అంటే జ్ఞానం వస్తే నువ్వు ఏ తీసుకుని వచ్చావు కర్మలు, ఆ కర్మలన్నీ అప్పుడే మాయమైపోతాయి అన్నమాట.
సార్, ఇప్పుడు ఏదైనా మనకి ప్రాబ్లం వచ్చేటప్పుడు మనసు బాధపడుతుంది. అలాగే ఆత్మ కూడా బాధకు గురి అవుతుందా లేదా?
ఆత్మ ఎప్పుడు బాధ గురు కాదు సార్. ఆత్మ అనేది సాక్షిగా ఉంటుంది. ఈ ఏదైతే మనకి అంశాత్మ అనేది భూమి మీదకి వస్తుందో, మొదటి జన్మ తీసుకుంటుందో, అప్పుడు మనకి మనస్సుగా ఏర్పడుతుంది. అంటే మొదటి జన్మలో తీసుకున్నప్పుడు ఆ మనసు అనేది స్వచ్ఛంగా ఉంటుంది. కానీ జన్మలు తీసుకున్న కొద్దీ ఆ మనసు మీద ఎన్నో మరకలు పడుతూ ఉంటాయి. వీటిని మనం కర్మలు అంటారు. కాబట్టి ఈ కర్మలు చేస్తూ మనం ఉండడం వల్ల వీటి వల్ల మనకి ఎన్నో రకాలుగా కష్టాలు, ఇబ్బందులు వస్తున్నాయి అన్నమాట.
దీన్నే అవస్థాత్రయ సాక్షి ఆత్మ అంటారు.
Thank you sir.
ఆత్మ బాధపడదు కానీ ఘోషిస్తుంది. దీన్ని ఆ పదం వాడాలి, ఘోష అంటారు, ఆత్మ ఘోష అంటారు.
అవును,
ఘోష అంటే ఏంటంటే, అర్రే నేను ఎలాంటి పని చేశానా, నా దిక్కుమాలిన బాడీతో అయ్యో ఇన్ని జంతువులు చంపానా, సో సారీ, మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఈసారి ధ్యాన ప్రచారం చేసి శాఖ ర్యాలీలు చేస్తానని నిర్ణయం తీసుకుని వస్తుంది. అదే ఘోష అంటే. కనుక మనందరం గత జన్మల్లో చేసిన కర్మలన్నీ, ఇవన్నీ పూర్తి చేసుకోవటానికి మనం ఒక అద్భుతమైన మార్గం ఎంపిక చేసుకున్నాం. Thank you sir.
thank you sir.